ఒకటి డెబ్బై.
ఏనా మీవేనా ఇవి?
మావే.
రెండు కాడీనా సింగిల్ సింగిల్ సింగిల్
సింగిల్ సింగిల్.
కాడీనేనా? రెండు కాడే కదా. ఏనా పళ్ళు?
ఆరు.
రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి. సేద్యపు కోడలేనా? భరోసా బాగున్నాయా సేద్యానికి?
చేతాను.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి డెబ్బై.
ఒకటి డెబ్బై. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి one lakh seventy thousand. Friends మరి రెండు కూడా కేవలం ఆరారు పళ్ళతో ఉన్నాయట. సేద్యపు కోడలు, మీడియం సైజ్ కోడలు, వన్ లాక్ సెవెంటీ థౌసండ్, లక్ష డెబ్బై వేలుగా చెప్తున్నా. మరి మీరు రైతులేనా వ్యాపారమా?
రైతులం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గూడూరు.
పక్కనేమైనా పల్లెనా?
ఏ గూడూరే.
గూడూరు గ్రామం, గూడూరు మండలం, కర్నూలు జిల్లా. ఓ అబ్బో, మంచి హుషారుతో కనిపిస్తున్న దూడలు మీకు. మీ పేరు?
రాము.
మీ నెంబర్ చెప్పున.
రాముడు.
మీ నెంబర్ చెప్పున.
నా నంబరా? తొంభై ఏడు సున్నా మూడు సున్నా సున్నా తొమ్మిది మూడు ఐదు తొమ్మిది.
తొంభై ఏడు సున్నా మూడు సున్నా సున్నా తొమ్మిది మూడు ఐదు తొమ్మిది. రెండు ఒకటే నిలబడి నేను నిలబడవా?
నిలబడితే.
ఏమన్నా అబ్బో, మార్కెట్లో డ్రోకలు కొడుతున్నాయి. ఫ్రెండ్స్ మరి చూసారా కదా కోడెల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికం కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా జరిగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.